కిచెన్ అండ్ గార్డెన్కి స్వాగతం, సుస్వాగతం. వేసవి తాపాన్ని తగ్గించేదానికి ఈరోజు మనం ఐస్ యాపిల్ జ్యూస్ ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఐస్ యాపిల్ అంటే తాటి ముంజల జ్యూస్. ఇదిగోండి, తాటి ముంజలు తీసుకొని ఇలా తొక్క వలిసి సన్న పీచు పీసుగా కట్ చేశాను. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేస్తాము. ఇదిగోండి, మిక్సీ జార్ తీసుకున్నాను. దీంట్లో ఈ తాటి ముంజల్ని వేస్తున్నాను. తాటి ముంజలు ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. లివర్ క్లీన్ అవుతుందంట, హార్ట్కి కూడా మంచిది. మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది దీంట్లో. మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఎండాకాలం మనం కొంచెం పీసులు ఎత్తి పెట్టుకుంటాం. ఒక ఐదు ముంజలు తీసుకున్నాను. టూ గ్లాసు జ్యూస్ వస్తుంది ఇప్పుడు దీంతో. దీంట్లో ఇప్పుడు కొంచెం యాలగలు వేస్తాను. చూడండి, రెండు యాలగలు, రెండు రెండు యాలక్కాయలు వేస్తున్నాను. గొంతు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, అయినా కూడా ఈ ఎండాకాలం జ్యూసులు తాగకుండా ఉండలేకున్నాము. షుగర్ వేస్తే యాడ్ చేస్తున్నాను కొంచెము. ఏంటంటే కొంచెం వేసాను, ఎక్కువ స్వీట్ ఉంటే బాగుండదని. దీంట్లో మనం కొబ్బరి నీళ్ళతో కూడా హెల్త్కి మంచిది కాబట్టి కొబ్బరి నీళ్ళతో కూడా ఈ జ్యూస్ చేసుకోవచ్చు, లేదా ఐస్ వాటర్తో చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు నేను తాటి ముంజలు మిల్క్ షేక్ చేస్తున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పడతాను. మిక్సీ పట్టి కొంచెం పాలు వేస్తాను, మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఒక గ్లాస్ మిల్క్ పోస్తున్నాను. ఇది మిల్క్ షేక్, తాటి ముంజల మిల్క్ షేక్. ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసి నేను చూపిస్తాను. ఇదిగోండి, మిక్సీ వేసేసాను. ఇప్పుడు ముందుగా మనం సబ్జా గింజలు మన ఒంటికి చాలా సలువ చేస్తుంది కదా. ఈ వేసవి కాలంలో సబ్జా కటోర ఎక్కువ వాడాలి. ఇదిగోండి, టూ గ్లాస్ జ్యూస్ అయింది. ఫైవ్ ముంజలు వేస్తే సబ్జా గింజలు వేస్తున్నాను. ఇదండి, చల్ల చల్లగా వేసవి తాపాన్ని తగ్గించేదానికి కొంచెం ఒక గ్లాస్కే పోసుకుంటాము. ఒకటిన్నర గ్లాస్ వచ్చింది. ఇదండి, అది హాఫ్ గ్లాస్ వచ్చింది, చాలండి. మరలా కొంచెం సబ్జా గింజలు వేసుకొని ఐస్ క్యూబ్స్ ఐస్ పాలే పోసాను, ఐస్లో పెట్టిన పాలు. అందుకనేసి నేను మళ్ళీ ఐస్ క్యూబ్స్ వేయలేదు.
ఇదండి, కొంచెం పీసెస్ తగులుతూ ఉంటే మనకు టేస్ట్గా ఉంటుంది. అందుకని కొంచెం ముంజలు పీసులాగా పెట్టుకున్నాము. ఇదండి తాటి ముంజల జ్యూసు. వీటిని ఐస్ యాపిల్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. అందుకని ఒంటికి చాలా చలువ చేస్తుంది. వీటి వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. దీంట్లో మెగ్నీషియం ఎక్కువ ఉందంట, ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి ఈ ఎండాకాలంలో వేసవి తాపాన్ని తగ్గిస్తుంది, మన ఒంటిని చల్లబరుస్తుంది. ఇలా జ్యూస్ చేసుకొని తాగితే పిల్లలు చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇలానే కాకుండా వాటి వాటర్ వేసైనా ముంజిలతో జ్యూస్ చేసుకోవచ్చు, లేదా టెంకాయ వాటర్ వేసి జ్యూస్ చేసుకోవచ్చు. ఇది మిల్క్ షేక్, మిల్క్ వేసి మిల్క్ షేక్ చేశాను నేను. చూడండి, తాగి చెప్తాను ఎలా టేస్ట్గా ఉందో చూడండి. నిజంగా నేను కూడా ఎప్పుడు ఈ జ్యూస్ తాగలేదు. సేమ్ పాయసం టేస్ట్లో సూపర్గా ఉంది. కొంచెం పలసగా చేసుకుంటే మన ఒంటికి కూడా సలువు కాబట్టి ఈ ఎండాకాలంలో ఇలాంటి జ్యూసులు చేసుకొని మనం తాగుతూ ఉంటే మన ఒంటికి ఒళ్ళు చల్లబరుస్తుంది, మనకి హెల్తీ కూడా. మన ఇంట్లోని ఏమి వీటిలో తాటి ముంజలు ఏమి కెమికల్స్ ఉండవు, న్యాచురల్ తాటి ముంజలు. అందుకని ఇవి మనకు పల్లెటూర్లకు పోతే భలే ఎక్కువ దొరుకుతాయి. మేము చిన్నప్పుడు పల్లెటూర్లకి వెళ్తే చెట్లు ఎక్కించి మా నాయనమ్మ వాళ్ళు మాకు తాటికాయలు కోసి అట్టే కోసి ఇచ్చేవాళ్ళు, అలాగే తినేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ జ్ఞాపకాలుగా మిగిలిపోయినాయి. మనం పల్లెటూర్లకి వెళ్ళట్లేదు, అక్కడ మన వాళ్ళు ఎవరు ఉండట్లేదు కాబట్టి కొనుక్కోవడమే. మనం తాటి ముంజలు దొరికినప్పుడు కొనుక్కొని మీరు కూడా ఇలా జ్యూస్ చేసుకొని తాగండి. సూపర్గా ఉంది జ్యూసు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి, చాలా ఒంటికి మంచిది. ఇది లివర్ ఫంక్షనింగ్ కూడా మంచిదంట. ఎక్కువ స్వీట్ వేసుకోకుండా లైట్గా స్వీట్ వేసుకుని తాగండి. సేమ్ పాయసం టేస్ట్లోనే ఉంది. మీరు కూడా ట్రై చేసి ఒక కామెంట్ పెట్టండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైకే కదా, ఏమీ మన ఖర్చు ఏం కాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అది ఖర్చుతో పని కాదు, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది అంతేను. అంటే నాకు నాది రీచ్ అవుతుంది నా వీడియోస్ అందరికీ, అంతే ఫ్రెండ్స్. ఏదో ట్రై చేస్తున్నాను, మీరందరూ హెల్ప్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, thank you. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను, మరొక మంచి హెల్త్ డ్రింక్ మీకు చూపిస్తాను. ఉంటాను, బాయ్, thank you.